అయితే ఇక్కడ విడ్డూరం అనిపించేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినని ఉదరగొడుతున్నాడు వాళ్ళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళ అభ్యర్థులు వాళ్ళ నాయకులు కూడా నిస్సిగ్గుగా అదే అబద్ధాన్ని వల్ల వేస్తూ ఉన్నారు నేను మిత్రులందరినీ కోరేది ఏమంటే నేను కాంగ్రెస్ మిత్రుల్ని కోరుతా ఉన్నా మీరు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవమే అయితే ఏ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చినారు ఏ తేదీన నోటిఫికేషన్ ఇచ్చినారు ఏ తేదీన రాత పరీక్ష పెట్టినారు ఎప్పుడు మరి పరీక్షలు పూర్తయినాయి ఎప్పుడు మరి అపాయింట్మెంట్ లెటర్లు వచ్చినాయో ఒక్కసారి తెలంగాణ నిరుద్యోగులకు చెప్పాలని చెప్పి నేను వారిని డిమాండ్ చేస్తాను ఇక వారు చెప్పారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఇవాళ రేవంత్ రెడ్డి ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగాలు అని చెప్పేదైతే పచ్చి అబద్ధం చెప్తున్నాడో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ కూడా తెలంగాణ యువతను ఇవాళ అమాయకులు ఇలా తెలివి లేదనుకొని ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు చెప్తున్నాడో ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారి దుర్మార్గాన్ని బట్టబయలు చేసే ఇది ఉద్యోగుల ఆయన చెప్పిన ఉద్యోగాలు ఆయన ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్న వాటికి పరీక్షలు ఎప్పుడు జరిగినాయి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో నేను చెప్తాను మీకు గురుకులాల్లో టీజీటీ అదేవిధంగా పీజీటీ తొమ్మిది వేల రెండు వందల పది ఇది పోస్టులు మొత్తం ఆనాడు మరి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్ పరీక్షలు నిర్వహించింది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గవర్నమెంట్ కానీ ఫలితాలు విడుదలైంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఫలితాలు విడుదలైనాయి అంటే ఈ పోస్టులను కూడా తన ఖాతాలో వేసుకోవడం అనేది నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ దివాలా కోర్తనానికి తెలంగాణ ప్రజల చైతన్యం చాలా తక్కువ అని చెప్పి ఆయన అంచనా వేస్తుండీ ఇదొక సంకేతం ఇంకొక మాట పోలీస్ శాఖలో పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నోటిఫికేషన్ ఇచ్చింది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో పోలీస్ శాఖలో పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంటు పరీక్షలు నిర్వహించింది జూన్ రెండు వేల ఇరవై మూడులో ఫలితాలు వచ్చింది అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు కానీ అప్పటికే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి పోలీస్ శాఖలో కానిస్టేబుల్ ఉద్యోగాల నియామకం మొత్తం పదిహేడు వేల ఐదు వందల పదహారు పూర్తయింది మొత్తం కేసీఆర్ గవర్నమెంట్లోనే కానీ ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ రోజు మేము ఆ కాయిదాలు వేయలేకపోయినాం ఇవాళ ఆ కాయిదాలు ఈయన ఇచ్చి ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పి బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు స్టాఫ్ నర్సులు ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చింది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ టూ పరీక్షలు నిర్వహించింది ఆగస్ట్ సెకండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇవన్నీ పూర్తయినాయి రిజల్ట్ ఎప్పుడు వచ్చింది కాకపోతే డిసెంబర్ ఇరవై మూడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే డిసెంబర్ ఏడు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఒక పదహారు రోజుల తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చినాయి ఈరోజు అవి నేను ఇచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి గారు బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు అదే మాదిరిగా ఎస్ఐ ఏఎస్ఐ పోస్టులు ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ త్రీలో పరీక్ష పూర్తవుతే ఫలితాలు ఆగస్ట్ సెవెంత్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ వచ్చినాయి కొన్ని న్యాయపరమైన చిక్కుల వల్ల వాటికి మేము నియామక పత్రాలు అందజేయలేకపోయినాం ఇవాళ ఐదు వందల ఎనభై ఏడు కూడా నేను ఇచ్చినా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తుండో ఇక దాని యొక్క పూర్తి వివరాలు ఇది నేను మీకు అందజేస్తాను ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు ఈ లెక్క ఎందుకు చెప్తా ఉన్నా మీకంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాల భర్తీ పూర్తి చేసినాం పత్రాలు ఇచ్చినాం వాళ్ళందరూ ఇప్పుడు జీతాలు కూడా తీసుకుంటా ఉన్నారు వాటితో పాటు ఈ ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు ఉద్యోగాలకు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినాయి అంటే మొత్తం కలిపితే ఒక లక్ష తొంభై రెండు వేల ఆరు వందల పై ఉద్యోగాలు కేసీఆర్ ప్రభుత్వంలోనే భర్తీ పూర్తయినాయి ఇది కాకుండా ఇది కాకుండా ఇది కాకుండా ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఇది ఇంకొక మాట మీకు ఏమైనా అనుమానం ఉంటే ఏ డిపార్ట్మెంట్ ఏందని మొత్తం వివరాలు ఉన్నాయి ఏ డిపార్ట్మెంట్లో ఎంత పూర్తయింది టీఎస్పిఎస్సి ద్వారా ఎంత టీఎస్ ఎల్పిఆర్బి ద్వారా ఎంత అదేవిధంగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ల ద్వారా ఎంత మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఎంత డిఎస్సి ద్వారా ఎంత మొత్తం అన్ని వివరాలను నేను సోషల్ మీడియాలో కూడా పెడతాను మీకు కూడా కాపీస్ ఇస్తాను దయచేసి చూసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను